వర్తు వర్మ వర్తు వర్తు, నీ యవ్వ ఓ పక్క మన ఓనిగాళ్ళందరూ వరుస పెట్టి కాలెత్తెత్తుంటే ఒంటి చేత్తో మ్యాచ్ని గెలిపించినవు. సూపర్ తమ్ముడు, మొత్తానికి తెలుగుడి పవర్ని గి తెల్ల నాయనలు కూడా చూపించినవు. Thank you so much అన్న. ఎస్, మన ఓనిగాళ్ళందరూ ఇంగ్లాండ్ నాయన్లతో ఆడితే నువ్వు మాత్రం ఐర్లాండ్ వాళ్ళతో ఆడినట్టు చప్పరించినావు కదా తమ్ముడు, సూపర్ వే. వా గంభీరన్నో, లాస్ట్ లో రెండు ఫోర్లు చూపి తిలకన్నకి సపోర్ట్ ఇచ్చినానే, చూసినావలేనా? నన్ను జర గుర్తించే. చూసినా తమ్ముడు, చూసినా, అన్ని చూసినా. ఇంపార్టెంట్ టైంలో ఇంపార్టెంట్ ఫోర్లు చూపి మ్యాచ్ని మనకెళ్ళి మలిపినావు, శబాస్ తమ్ముడు. వా నైనా బిష్ణోయి, గా రెండు ఫోర్లు బాల్ వచ్చి లక్కీగా బ్యాట్కి తాకినందుకు పోయినవే, దాంట్లో ఏముంది? నువ్వు కాకుంటే మన చక్రవర్తి చూపేతోడు. గది కాదువే మేను స్పెషలిస్ట్ స్పిన్నర్ అయ్యిండి రెండు మ్యాచ్లో ఎనిమిది ఓవర్లేసి కూడా ఒక్కటంటే ఒక్క పుల్ల కూడా వీకలేకపోతివి. నీ యవ్వ నీకంటే మన అభిషేక్ తమ్ముడే చెంగని మేలైపోయి కదలే, అమాసకోసారి పున్నానికోసారి వేసిన పుల్ల తీసిండు. వారిని పటేలు మ్యాచ్ గెలిచినప్పుడు గిసువంటివి పట్టించుకోకూడదువే. అవునువే పటేలు, వైస్ కెప్టెన్ అంటే యాదుకొత్తుంది. ఆల్రౌండర్ అంటే ఉత్త పుల్లలు వీకడమే కాదు, రన్స్ కూడా జోపాలే. పైగా ఇప్పుడు నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, వైస్ కెప్టెన్వి పది మందికి ఆదర్శంగా ఉండాలే తమ్ముడు. ఏంది సూర్యభాయ్ ఆదర్శంగా ఉండాలనా? నీ యవ్వ ఏమన్నా అంటే అన్నావంటావు గాని మేక నమిలినట్టు నములుకుంటా వత్తున్నావు పోతున్నావు రిపీటు, వత్తున్నావు పోతున్నావు రిపీటు. యాదో ఈ మ్యాచ్లో మన తిలక్ తమ్ముడు తగులుకున్నాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకుంటేనా ఈ పాటికే సోషల్ మీడియా మొత్తం చినిగిపోతుండే. అవునువే సూర్య, మ్యాచ్లు గెలుస్తున్నాం సిరీసులు గెలుస్తున్నాం అంటే సరిపోదు, పర్ఫార్మెన్స్ కూడా ఉండాలి. లేదంటే కథ మొత్తం వేరే ఉంటది చూడి. ఏ బుగులు వడాకే గంభీర్ భయ్, ఫస్ట్ మ్యాచ్ అభిషేక్ తమ్మునికి, రెండోది తిలక్ తమ్మునికి, మూడోది నాకు, నాలుగోది సంజుగానికి, ఇంకా లాస్ట్ది ఎవరికి అవసరమైతే వాళ్ళకు. గిట్లా ఆల్రెడీ అన్ని మ్యాచ్లు పంచుకున్నాం తీయే, టెన్షన్ పడాకు. అరే సుత్తున్నారేలే వినిగాళ్ళు ప్లానింగ్తో ఎంత పగడబందిగున్నారో. నీ యవ్వ మీరున్నారు, నాకు జస్ట్ గంత సపోర్ట్ ఇయ్యర్రా చాలంటే యాదో అర్జెంటు పనున్నోళ్ళ మాదిరి గట్ట పోతున్నారు గిట్టొస్తున్నారు. నీ యవ్వ మీ దెబ్బకు ఒక్క మ్యాచ్ కూడా గెలిచకుండా ఇజ్జత్ మొత్తం పోతుందేమని భయమైతాందివే. ఓ శని, ఎందుకు బెదపడుతున్నావే? ఫస్ట్ మ్యాచ్ వన్ సైడ్గా ఓడిపోయినాం, ఇప్పుడు లాస్ట్ ఓవర్ దాకా వచ్చినాం. గదే రేపు లాస్ట్ దాకా వచ్చినా సరే గెలుస్తాం, తర్వాత వన్ సైడ్గా గెలుస్తాం. నీకు తెలుస్తలేదు కానీ మన గ్రాఫ్ పై పైకి పోతుందే. బుగ్గులు పడాకు, ఒక్కటి కాదు ఇంకా మూడున్నాయి. సిరీస్ నమ్దే, కథ మొత్తం వేరే ఉంటది. నాయనా లివింగ్ లెజెండో ఏంది గీ పర్ఫార్మెన్స్ తోనే? నీ ఎవ్వరు నాకు అర్థం కాదు. లాగి లాగి అడ్డం పెట్టి సప్పరిస్తే సిక్స్లు ఫోర్లు పోతాయని నీకే. ఆడేది ఏమన్నా స్టెంపర్ బాల్తో అనుకున్నావా, టెన్నిస్ బాల్తో అనుకున్నావా? అరే జరగ్గా తిలక్ తమ్ముని చూసి నేర్చుకోవే, ఎంత వాటంగా సపరి. వర్తిగాడేందే బట్లరు నాయం పడమన్నాడో, ఇంకా నన్ను విడిచిపెట్టాడా? నాయనా బ్రూకో, ఆ అంతలకు ఒక్కనికి అవుట్ కావడం కామనే, కానీ అవుట్ అయ్యే విధానం కామన్ కావద్దువే. అరే పుల్లలు కనపడేటట్టు సొట్టగా నిలబడితే పిసుకోకుండా ఉండనీక వాడేమన్నా మన రషీద్ అనుకున్నావా ఏంది? వా బట్లరు అనుకున్నా నేను అట్ట తిరిగి ఇట్ట తిరిగి నా దగ్గరికి వస్తావని. గిడ నాలుగు ఓవర్లు ఉత్త పద్నాలుగు రన్స్ ప్లస్ ఒక పుల్ల కూడా చూడి. నీ అవ్వ ఎందుకు తీవే, మళ్ళా ఏమన్నంటే మాకున్న ఒక్కగానొక్క స్పిన్ వేసే కట్టప్పవి. ఫస్ట్ టైం అనిపిస్తాంది ఇంటర్నేషనల్లో కూడా ఇంపాక్ట్ రూల్ ఉండింటే బాగుండు. ఓసిని నాకు అర్థమైంది తీయే, గా క్యాచ్ నాకే అందలే అంటే ఓలు పట్టలేరని అర్థం. లైట్ తీసుకో. ఏందే లైటా? నీ యవ్వ చేతులు పడిన క్యాచ్ని నేలపాలు చేసి మ్యాచ్ని సంకనాకిచ్చిందే గాక మళ్ళా లైట్ అంటవా? గా సుందరంగాడు నువ్వు విడిచిపెట్టినాకనే దెబ్బ దెబ్బ వరుసగా సిక్స్ ఫోర్ ఫోర్ సపరిచినాడు. నీ యవ్వ గారంచే ఉండింటే మ్యాచ్ సింపుల్గా గెలుతుంటిమి. అరే పీక్తే వీకింది తీవే తొక్కలో క్యాచ్. నీ యవ్వ కనీసం ఒక్కడన్నా నాకు మధ్యలో ఒక్క రెండు ఓవర్లు గుల్లించుకుంటా గుల్లించుకుంటా సపోర్ట్ ఇచ్చిన స్కోర్ని నూట ఎనభై దాటిస్తుంటే సింపుల్గా గెలుస్తుంటిమి. ఎనీహౌ శబాస్ వే కార్సో, నీ పర్ఫార్మెన్స్ చూసి జర కాన్ఫిడెన్స్ వచ్చిందివే. కనీసం ఒక్క మ్యాచ్ అయినా గెలిచి ఊరికి పోవచ్చని. సూపర్ తమ్ముడు. నీ యవ్వ ఎప్పుడు బ్యాటింగ్ చేసే ఛాన్స్ వత్తలేదు వత్తలేదని ఎదురు చూస్తా ఉండేటోన్ని, తీరా బ్యాటింగ్ చేసే ఛాన్స్ వచ్చే టయానికి గిట్ట దెబ్బ తాకించుకుని బయట కూర్చుంటాని బొత్తు కనుకలేవే. ఓ శని నువ్వన్నా రేపు మళ్ళొచ్చి ఆడే ఛాన్స్ ఉంది తీయ రింకు బై. నా పరిస్థితి చూడే, బౌలింగ్ ఎత్తలేరని చెప్పి అందరు చూస్తున్నారని నెట్స్లో నాన్ స్టాప్గా బౌలింగ్ ప్రాక్టీస్ చేస్తా అంటే కాలు పట్టేసిందే, దెబ్బకు సిరీస్ మొత్తానికే పండు పడింది. అన్నట్టు బట్లరో మ్యాచ్ బిస్కెట్ గానికే కారణం మన ఓనిగండ్ల బ్యాటింగో మన రషీద్ క్యాచ్ డ్రాపో కాదు, గా బువమ్మ టిప్స్ వల్లే చూడే మ్యాచ్ పీకిండేది. పాతసే పెరుగుతుంది నా టిప్స్ ఏమన్నా అంటే. అరే గా సూర్యని అభిషేక్ తమ్ముని గా సంజుని ఎట్ట పిసుకాలనో చెప్పినా కదలే. ఎస్ గది సరే అన్నా, గవన్నీ వర్కౌట్ అయినాయే. గా తిలక్ తమ్ముని ఒక్కరిని ఎట్ట పిసుకాలనో చెప్పకపోతివి. ఓసిని వాని ఎట్ట పిసుకాలనో చెప్పినా కదా తమ్ముడు. వా ఎప్పుడే సరిపోయింది. ఓ తూరికి చూడు మొత్తం బుడకలన్నా తమ్ముడు. గా తిలక్ గాని అవుట్ చేయాలంటే ఒక్కటే ఒక మార్గం చూడి. వా ఏందన్నా చెప్పే, ఎవ్వరేమనుకోరు, నా మాటిని దబిక్కిన మాన్కరింగ్ చేసి పడేయరి, ఏం కాదు. వా ఇంగనయం గది యాదికి రాలే, కొంపదీసి గట్టగాన అవుట్ చేసింటే రేపు మ్యాచ్లో వాని గాన్ల ఫ్యాన్స్ అరుపులకు మా ఓని గాన్లకు చెవుడొత్తుండే. మళ్ళేమనుకున్నారు వే గట్టుంటది మా ఓన్తోని. రోహిత్ అన్న ముద్దుల తమ్ముడు, ముంబై ఇండియన్స్ కి కాబోయే వారసుడు, ఇండియా ఏ కెప్టెను, మా యువ కెరటం వర్మ తిలక్ వర్మ అంటారా బాబు. ఎస్ అఫ్ కోర్సే పంతన్న, బట్ పక్కా తెలుగు.